ఈరోజు కల్కి సినిమా అయితే విడుదలైంది. కల్కి సినిమాలో ఒక గుడి కనిపిస్తుంది. ఈ గుడి ఎక్కడుంది ఎక్కడుంది అని చాలామంది అనుకుంటున్నారు. Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. ఈరోజు కల్కి సినిమా అయితే విడుదలైంది. కల్కి సినిమాలో ఒక గుడి కనిపిస్తుంది. ఈ గుడి ఎక్కడుంది ఎక్కడుంది అని చాలామంది అనుకుంటున్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం Perumullapadu అనే గ్రామంలో అయితే ఉంది. రీసెంట్గా మనకు ఇక్కడే కనిపిస్తుంది కదా, వచ్చేసాం గుడి దగ్గర కూడా వచ్చేసాము. మనకు పిల్లోడు వచ్చేసి ఆ గుడి సైడ్ నుంచి ఇక్కడ దిగుతా వస్తాడు. ఈ గుడి వచ్చేసి పరశురాముడు కట్టించినాడంట. అంటే పరశురాముడు వచ్చేసి పెన్నా నది పరిధిలో దాదాపు నూట ఎనిమిది గుళ్ళు అయితే కట్టించినాడు. ఎనిమిదవ శతాబ్దంలో ఇది కట్టించినాడు. తర్వాత ఈ పెన్నా నదికి పెద్ద వరద వచ్చి ఈ గుడి మొత్తము ఇసుకతో బూడిపోయింది. కరోనా టైంలో ఈ ఊరి గ్రామస్తులందరూ కలిసి ఈ గుడిని అయితే మళ్ళీ పూర్తిగా బయటికి తీయడం జరిగింది. మళ్ళీ ఈ గుడి మొత్తం రీమోడలింగ్ చేయాలనుకుంటే వాళ్ళు వచ్చేసి ఈ గుడి ఒకవేళ ఇక్కడ రీమోడలింగ్ చేసి కట్టినా కూడా మళ్ళీ ఈ పెన్నా నదిలో మునిగిపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఇలాగే వదిలేశారు. మొత్తం శిథిలావస్థకైతే వచ్చేసింది గుడి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం రండి. కల్కి మూవీలో చాలా ఫేమస్ అయిపోయింది కల్కి మూవీలో కనిపించినాక. ఓకేనా, లోపలికి అయితే వెళ్ళిపోదాం రండి. మనము సినిమా గురించి ఎక్కువ అయితే చెప్పకూడదు, సినిమా చూసి తెలుసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఈ గోపురం పక్కనే ఒక రోబో లాంటిది పిల్లాడిని తరుముకుంటూ వస్తుంది. తరుముకుంటూ వస్తే ఆ పిల్లాడు వచ్చేసి ఆ గుడి పక్కన దాపెట్టుకుని లోపలికి పోగానే మొత్తం లోపల గ్రాఫిక్స్తో అయితే సెట్టింగ్ అయితే మార్చడం జరిగింది. ఇప్పుడు మనం దిగుతున్న ప్లేస్లోనే ఒక రోబో అయితే పిల్లాడిని తరుముకుంటూ వస్తుంది కదా. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం రండి ఎలా ఉందో. ఇక్కడ చూడండి, పెద్ద రాయి అయితే పడిపోయింది. మండపం ఏమో ఇంకా చాలా ఉంది మట్టి ఇసుక అంటే తీసినారు మొత్తం గుడిని అయితే పూర్తిగా బయటకు తీసినారు. కానీ మళ్ళీ మొత్తం బూడిపోయింది గాలికి వచ్చేసి. ఏమంటే పాత గుడి కదా, ఏదైనా పాములు అట్లా ఉంటాయి లోపల. లైట్లు వేసుకొని చూసుకుంటేనే పోదాంబా. ఓం నమ శివాయ. గుడి వచ్చేసి మొత్తం లోపల కూడా పడిపోయింది. పెద్ద గుంత అయితే తీసినారు లోపల. అదే లోపల పెద్ద గుంత తీసినారు. ఎనిమిదవ శతాబ్దంలో ఇటుకలు ఉన్నాయా? ఎర్ర ఇటుకలే ఉన్నాయి. కానీ ఆ మన ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఇటుకలకు అప్పుడున్న ఇటుకలకు చాలా తేడా ఉంది. సిమెంట్ కూడా వాడినారు, ఇక్కడ సిమెంట్ కూడా ఉంది. ఇక్కడ దంతెలు వచ్చేసి మొత్తం చెదులు పట్టేసినాయి చూడండి. ఇసుక కూడా లోపల గుడి లోపలికి ఎంత వచ్చేసిందో, మొత్తం గుడి లోపల ఉంది. లైట్ వేసుకో. ఏందో మరి లోపల గర్భగుడిలో వచ్చేసి పెద్ద గుంత తవ్వినారు, ఏమైంది అర్థం కావడంలే.
చాలా పెద్ద గుంత ఉంది లోపల. ఎందుకు తవ్వినారు అనేది అర్థం కాలే. ఏమైనా బంగారు నిధుల కోసం ఏమైనా తవ్వకాలు జరిపినారా ఏనైతే అర్థం కాలే. ఒకసారి చూద్దాం. రీసెంట్గా ఈ గుడిలో శివలింగం కూడా ఉండాలా, మరి శివలింగం కూడా లేదు లోపల. ఇదో శివలింగము, శివలింగం పీఠం కూడా బయట పడేసినారు. చాలా ఘోరము. ఇంతకుముందు వచ్చినప్పుడు తవ్వకాలు కూడా జరగలేదు దీంట్లో. కానీ ఇప్పుడు రీసెంట్గా చూస్తే దాదాపు ఇద్దరు ముగ్గురు మనుషులతో గర్భగుడిలో తవ్వకాలు జరిగినాయి. ఇదే శివలింగం ఇక్కడ వేసినారు. ఎందుకంటే ఏదైనా పాములు ఉండొచ్చు. అయ్యో చాలా ఘోరము. ఇంత ఘోరం అంటే అంత ఘోరం చూడండి. ఇది ఇక్కడ చూడండి ఒకసారి గర్భగుడి చూపి మొత్తం. శివలింగం ఇదో ఇక్కడ ఉంది. నాశనం అయిపోతారు గర్భగుడిలో శివ శివలింగం కూడా తీసేసి. ఇదో చూడండి, ఇది వచ్చేసి శివలింగం కింద కింద ఉండే పీఠము. ఇదో ఇక్కడ శివలింగం కనిపిస్తుంది చూడండి, పక్కన పడేసినారు. చూడండి గర్భగుడిలో అదో ప్రజెంట్ వచ్చేసి శివలింగం అక్కడ ఉండేది మనము ఇంతకుముందు వచ్చినప్పుడు. కానీ అక్కడే పెద్ద గుంత వేసి ఒక రాయి అయితే అడ్డం వేసేసినాడు చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా, పెద్ద గుంత తవ్వేసినారు. పైన చూడండి, ఒకసారి వచ్చినప్పుడు గబ్బిలాలు భయంకరంగా ఉన్నాయి. బంగారు నిధుల కోసం ఏమో తవ్వేసినట్టుండరు, ఈ మధ్యనే తవ్వినట్టుండరు చూస్తే. అట్లే ఉంది కదా అసలు. చూడండి ఎంత గుంత ఉందో ఇక్కడ. శివలింగం ఇక్కడ ఉండేది అప్పుడు, ఇక్కడ నుంచి తీసేసి అక్కడ వేసినారు. మొత్తం గర్భగుడిలోకి చూడండి ఎంత ఇసుక వచ్చిందో. ఆ ప్లేస్లో ఒక ఒక రాయిని అయితే వేసినారు. వస్తా అన్నారు రీసెంట్గా ఇక్కడికి ఎవరో భక్తులు కూడా వచ్చినట్టున్నారు. కానీ పూజలు లేవు, పునస్కారాలు లేవు, ఏమీ లేవు ఇక్కడ. ఇంకా శివలింగం శివయ్యనే తీసి బయట వేసేసినారు. చూడండి పైన గోపురం, గోపురం కూడా గోపురం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది పైన చూస్తే మనకు. ఇక్కడ వచ్చేసి ఇంకొక స్లాబ్ లెవెల్ ఉండేది, కానీ పగిలిపోయినట్టుంది ఇది. ఇది ఇక్కడ చూడండి గర్భగుడిలో ఉండే దంతెలు ఇవి, చండ్రకోయిల ఏదో అంటారంట వీటిని. అలా పీఠం మన వెనకాల నేను చూడు బాగా చూపి శివలింగము తాళ్ళతో లాగేసినారు పైకి శివలింగానేమో. మరి ఎందుకు బయట పడేసినారో ఏందో అర్థం కాలేదు. సరే ఇప్పుడు లోపలికి వెళ్ళి ఒకసారి పైన గర్భగుడి అయితే చూద్దాము. చెప్పినాం కదా ఈ దేవాలయం పరశురాముడు కట్టించినాడని. ఆయన పెన్నా నది పరివాహంలోనే దాదాపు నూట ఎనిమిది గుళ్ళు. ఇప్పుడు కొన్ని పూజలు అందుకుంటున్నాయి, కొన్ని ఇట్లా ఇసుకలో బూడిపోయి మొత్తము పూజలు కూడా అందుకోకుండా శిథిలావస్థకు వచ్చేసినాయి. వాటిల్లో పరశురాముడు కట్టించిన వాటిల్లో ఇది ఒక గుడి. ఇక్కడే కల్కి సినిమా దాదాపు టూ డేస్ జరిగిందంట.
సరే, ఇప్పుడు బయటికి అయితే వెళ్దాము. పైన సౌండ్ వస్తుంది, పైనుంచి ఈ రంధ్రాల నుంచి కూడా లోపలికి ఇసుక వస్తుంది. ఇప్పుడు బయటికి వెళ్ళి గోపురం అయితే చూద్దాం రండి. శివలింగం మొత్తం పక్కన పడేసినారు కదా, లోపల చాలా ఉడకగా ఉంది, ఎక్కడ పడిపోతుందని భయము. ఈ చిన్న రంధ్రంలో అప్పుడు ఇంకా చాలా చిన్న రంధ్రం ఉండేది ఇక్కడ. గోపురం చూడండి ఎంత అద్భుతంగా ఉందో అసలు. లైట్ ఆఫ్ చేసుకో. లోపల గాలి తోలడం లేదు, బయటికి బయటకు వచ్చే ఏసీ గాలి తోలినట్టుగా ఉంది. సో ఇది గోపురం అయితే. అంటే మన కల్కి సినిమాలో ఎట్లుంటుందో ఒకసారి చూపిస్తా చూడండి. ఇక్కడ నుంచి ఓ అమ్మ కాళ్ళు బరువుగా ఉన్నాయి చూస్తున్నారు కదా. మనకు సైడ్ వచ్చేసి గోపురం కనిపిస్తూ ఉంటుంది, సైడ్ నుంచి గోపురం కనిపిస్తూ ఉంటుంది. ఒక పిల్లోడు వచ్చేసి ఇక్కడ ఇట దిగుతాడు గుడికా నుంచి, అంతవరకు చూపిస్తారు ట్రైలర్లో. ఇంకా సినిమాలో పూర్తిగా ఉంటుంది అక్కడ. సినిమా చూడండి, చాలా బాగుంది సినిమా అయితే. గోపురం వచ్చేసి మేము సంవత్సరం కిందట వచ్చినప్పటికీ ఇప్పటికీ చాలా పగలగొట్టేసినారు గుడి మొత్తం. అబ్బా, దీనిలో సన్న సన్న ముళ్ళులు ఉన్నాయి, పల్లేరుకాయలా ఏ ఉన్నాయి. పైన వచ్చేసి ఒక రంధ్రం అయితే పెట్టేసినారు గోపురానికి. ఏం చుట్టూ ఇంకా ఏం కొద్ది రోజులు అంతే, దాదాపు ఒక సంవత్సరం ఉంటే ఇంకా ఈ గోపురం మాత్రమే కనిపిస్తుంది, లోపలికి కూడా వెళ్ళనీకి ఉండదు. ఎందుకంటే ఇసుక పూర్తిగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు గాలికాలం కదా, మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. సరే, ఇట్లా వచ్చేసి చుట్టూగా. ఆల్రెడీ సినిమాలో కంటే మనం సినిమాలో చూసేది వేరు, డైరెక్ట్గా వచ్చి చూసేది వేరు. ఇక్కడ సినిమాలో అక్కడక్కడ గ్రాఫిక్స్లు కూడా చూపిస్తారు కదా, ఇక్కడ గ్రాఫిక్స్లు ఏముండవు, డైరెక్ట్ అటాకే మనం. అంటే నీట్గా చూసినట్టుగా ఉంటుంది మనం సినిమాల కంటే నీట్గా చూసినట్టు ఉంటుంది గోపురాన్ని. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి వీడియోలు అయితే కలుద్దాం. Thanks for watching.